Welcome to fact check. ప్రతి ఒక్కరి వ్యాలెట్లో ఇప్పుడు credit card కామన్ అయిపోయింది. ఒకటి కాదు, ఐదారు ఉంటున్నాయి. అంతగా ఖర్చు చేయరు కానీ ఇస్తున్నాయి కదా అని బ్యాంకుల నుంచి రకరకాల క్రెడిట్ కార్డులు తీసుకుంటున్నారు. వాడకుండా పక్కన పడేస్తున్నారు. బ్యాంకులు, ఫైనాన్షియల్ సంస్థలు సులభంగా క్రెడిట్ కార్డుని జారీ చేస్తున్నాయి. ఫోన్ చేసి మరీ కార్డులను అందిస్తున్నాయి. క్రెడిట్ కార్డుపై రివార్డు పాయింట్లు, రాయితీలు, క్యాష్ బ్యాక్లు ఇస్తుండటంతో వీటిని ఎక్కువగా వినియోగిస్తున్నారు. అయితే credit card సరైన రీతిలో వాడితేనే లాభమని, లేదంటే అప్పుల ఊబిలో కూరుకుపోయే ప్రమాదం ఉందని చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రయోజనం ఉంటేనే కొత్త కార్డులు తీసుకోవాలని, లేదంటే తిరస్కరించాలని నిపుణులు చెబుతున్నారు. ఎక్కువ కార్డులుంటే గొప్ప అని అనుకోవటం అయితే కరెక్ట్ కాదు. ఎన్ని ఎక్కువ కార్డులు ఉంటే అంత రిస్క్ ఉంటుందని గ్రహించాలి. నాలుగైదు కార్డులకి బదులు క్రెడిట్ లిమిట్ ఎక్కువగా ఉండే ఒక్క కార్డు తీసుకోవటమే ఉత్తమం. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం ఏడాది పాటు credit card వాడకపోతే సదరు బ్యాంకు ఆ కస్టమర్కి సమాచారం అందించి కార్డుని రద్దు చేస్తుంది. ముప్పై రోజుల గ్రేస్ పీరియడ్ తర్వాత రద్దయిన కార్డును రియాక్టివేట్ చేసుకునేందుకు కొన్ని బ్యాంకులు కూడా ఛాన్స్ ఇస్తాయి. సాధారణంగా అయితే సిబిల్ స్కోర్ చెక్ చేసుకునేందుకు సాఫ్ట్ ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. దానికి ఎలాంటి స్కోర్ డిడక్ట్ ఉండదు. కానీ బ్యాంకులు రుణ చరిత్రను చెక్ చేస్తే హార్డ్ ఎంక్వైరీ అవుతుంది. ఇది స్కోర్పై ప్రభావం చూపిస్తుంది. అందుకే కార్డులు ఇస్తామంటూ బ్యాంకులు ఫోన్ చేయగానే ఆలోచించండి. ఆలోచన లేకుండా తీసుకుని క్రెడిట్ హెల్త్పై ప్రభావం పడేలా చేయకండి. ఎక్కువ కార్డులుండి వాటిని ఉపయోగించినట్లయితే సిబిల్ స్కోర్పై ఎలాంటి ప్రభావం ఉండదు. కార్డు ఉంది కదా అని వాడాల్సిన పని కూడా ఉండదు. రెండు మూడు నెలలకు ఒకసారి ఎంతో కొంత వాడి సకాలంలో చెల్లించడమే ఉత్తమం. ఇక క్రెడిట్ కార్డు రద్దు చేయాలంటే కొత్తగా తీసుకున్న కార్డులను తీసేయటమే మంచిది అంటున్నారు నిపుణులు. పాత కార్డులకు క్రెడిట్ హిస్టరీ ఎక్కువగా ఉంటుంది. కొత్త లోన్లు తీసుకునే సమయంలో ఇది ఉపయోగపడుతుందని నమ్మకం. క్రెడిట్ కార్డు లిమిట్ మేరకు మనకి వారు అప్పు ఇచ్చారన్న సంగతిని మర్చిపోకూడదు. వాడుకున్న వరకే చెల్లింపులు చేయాల్సి ఉన్నా మనం బాకీ ఉన్నట్లే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.